ఏంటిది కామెడీ? పవన్ కళ్యాణ్ గారి టూర్లో ఒక అగంతకుడు ప్రవేశించాడు, అతని వల్ల ప్రాణహాని ఉంది మా నాయకుడికి, దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. ఎవరు తీసుకోవాలబ్బా? అంటే ప్రభుత్వం ఫెయిల్యూరా? అంటే డిప్యూటీ సీఎంకి సరైనటువంటి సెక్యూరిటీ ఇవ్వలేని దుస్థితిలో తెలుగుదేశం ప్రభుత్వం ఉందా? నా ప్రశ్న. డిప్యూటీ సీఎంకి సరైన సెక్యూరిటీ ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం లేదా అని నా ప్రశ్న. దాని మీద ఎంక్వైరీ చేయమంటాడు ఆయన. వాడెవడో పాపం ఏదో రామరాజ సిన్హా అని ఒక వీడియో పెట్టాడు, చూసారా మీరు? అయ్యా నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని అండి, ఆయన చూడటానికి వెళ్తున్నాను. చూడటానికి వచ్చి చూసి భయపడతాడు, నాకు అర్థం కాలేదు. నేను చూడటానికి వెళ్ళానండి, ఆయన అభిమాని అండి, ఇప్పుడు 15 సార్లు బ్లడ్ ఇచ్చారండి చిరంజీవి గారి దానిలో అని చెబుతాడు ఆయన. తొందరపడి ఎందుకు ఈ కంప్లైంట్స్ నాకు అర్థం కాల. ఏమిటి మీ కంగారు, ఏమిటి మీ వ్యవహారం ఏంటి? చాలా తప్పు నాయన ఇది. నీకు సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానిది, నీదే. మనం మాట్లాడితే ప్రభుత్వం అంటే ఎవరిది? నీదేగా. You are deputy CM. Of course deputy CM అంటే కేవలం ఫోటో పెట్టుకోవడానికి డిప్యూటీ సీఎం అనే విషయం ప్రపంచానికి తెలుసు. కానీ నువ్వు డిప్యూటీ సీఎం కదా, నీ సెక్యూరిటీ గురించి ఇంత రాద్ధాంతం చేస్తావు, నాకు అర్థం కాల. పెద్ద ఇంతేనా? జయసూర్య అనేవాడిని ఉన్నావు, వాడిని డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేయాలి, వాడు అవినీతి పడు, అది ఇది డ్యామ్ డూమ్ డుష్క్ అన్నారు, వాడికి అవార్డు ఇచ్చారు. వీడేమో డ్యామ్ డూమ్ డుష్క్ అన్నారు, అయ్యా నేను మీ అభిమాని అంటున్నాడు ఈయన. ఏంది ఇది కామెడీలు? దండం పెడతాం స్వామి, ప్రచారం కోసం కామెడీలు చేయమాకండి. నిజంగా మీకు ప్రాణహాని ఉంటే తక్షణమే ప్రభుత్వం వారికి పూర్తి రక్షణ కల్పించాలి. చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ రక్షణ ఇవ్వమని మనకు అభ్యంతరం లేదు. ప్రాణాలు అవి మామూలు కావు. అందులోనూ ఒక ప్రజానాయకుడు, ఆయన గెలిచాడు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆయన ప్రాణాలకు రక్షణ ఇవ్వాల్సిందే. ఎవరు చేసినా తప్పే. వాడు మా వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా సరే చంపడానికి ప్రయత్నం చేస్తే తప్పు. వాడే దానిలో దొరబడ్డా అంటే వైసీపీ కార్యకర్త చొరబాటు అని పెట్టాడు ఒక టీవీలో. చొరబాటు అంటే ఏంటో మరి నాకు అర్థం కాల. అంటే బార్డర్లో పాకిస్తానీలు చొరబడినట్టుగా ఉగ్రవాదులు చొరబాటులాగా పెట్టారు. ఎందుకని ఇంత పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి చంపేస్తారు? అసలు అక్కడ ఏం జరిగింది? వాడేమో అయ్యా నేను, నా పేరు రామరాజు సిన్హా, నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానిని, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ లో 15 సార్లు బ్లడ్ ఇచ్చాను, ఆయన ఏదో చూడటానికి వెళ్ళాను బాబు అని ఆడుబతిలాడుతున్నాడు. ఎందుకు ఈ కామెడీలు చేస్తారు నాకు అర్థం కాదు. సీరియస్ గా ఉన్నటువంటి రాజకీయాల్లో కామెడీలు చేసి ఈ రకంగా ప్రచారం పొందేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను.